ఈరోజు తెలంగాణ నుంచి మేము ఇంత దూరం రావడానికి కారణం కేవలం నిరుద్యోగ సమస్యల మీద కొట్లాడదని చెప్పేసి delhi వరకు రావడం జరిగింది. ఆనాడు rahulgandhi గారు కూడా ఎలక్షన్ ముందు చిక్కడపల్లి లైబ్రరీలో కూర్చొని నిరుద్యోగ సమస్యలు పరిష్కరించిన తర్వాతనే ఏ సమస్యలైనా పరిష్కరిస్తాం, తర్వాతే ముందుకు తీసుకెళ్ళడం చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు లక్ష వాళ్ళు అధికారంలోకి వచ్చి కూడా సంవత్సరం దాటిపోయింది, ఇంతవరకు jobcalendar లేదు, ఏం లేదు. కాబట్టి మేము దాని గురించి కూడా కొట్లాడదామని చెప్పేసి వచ్చినాం. అండ్ అలాగే మెయిన్ group వన్లో ఈ జీవో ట్వంటీ అనే సమస్య ఎస్సీ ఎస్టీకి సంబంధించిన బడుగు బలహీన వర్గాలకి ఉరితాడులెక్క తయారైనది. మెరిట్లో వచ్చిన అభ్యర్థులు కూడా తీవ్ర ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ జీవో ట్వంటీ నైన్ తొలగించి పాత విధానం ప్రకారం జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం group వన్లో అభ్యర్థులకు న్యాయం చేయవలసిన కోరుతా ఉన్నాను. అలాగే group one సంబంధించి కూడా తెలుగు మీడియం అభ్యర్థులు కూడా తీవ్ర అన్యాయం జరిగినది. ఎందుకంటే ఉన్న టాప్ ఫైవ్ హండ్రెడ్ లిస్ట్లో ఒక్క కూడా తెలుగు అభ్యర్థి కూడా లేకపోవడం కూడా దారుణం అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఎట్లుందంటే ఇంకా మీరు తెలుగు మీడియం అభ్యర్థులు అంతా కూడా చదవడం దండగా, group one కానీ వీటన్నిటికి మీరు ప్రిపేర్ చేయడం వేస్ట్ అనేది చెప్పిన మాదిరిగా ఉంది ఇదంతా ముచ్చట. కాబట్టి ఒకసారి రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకోండి మీరు కూడా. ఎందుకంటే ఆ రోజు మేమే మీకోసం కష్టపడ్డాం, మిమ్మల్ని అధికారం తీసుకొచ్చినాం. ఇప్పుడు మీరు మమ్మల్ని ఉపయోగించిన అధికారంలోకి వచ్చి ఇప్పుడు మీరు నిరుద్యోగ సమస్యల గురించి పట్టించుకోకుండా మమ్మల్ని విస్మరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా మళ్ళీ మా పవర్ చూపించే ప్రయత్నం చేస్తాం. మీరు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా jobcalendar ప్రకారం నోటిఫికేషన్ విడుదల చేయాల్సిన కోరుతా ఉన్నాను. అలాగే నిరుద్యోగుల నిరుద్యోగుల సమస్య గురించి కూడా మీరు ఒకసారి డైరెక్ట్గా పిలిపించుకునే ప్రయత్నం చేయండి. మీరు సెక్రటరీకి పిలిపిస్తారా, ప్రగతి భవన్ పిలుస్తారా, మీ ఇష్టం అది. సుమారు ఒక నూట యాభై నిరుద్యోగులు వస్తే మీ మీద చెప్పే ప్రయత్నం చేస్తాం, మీరు కూడా ఇంటే ప్రయత్నం బాగుంటుంది. అంటే ఇక్కడ మీ మెయిన్ delhi రావడం కారణం ఏంటంటే అశోక్ నగర్లో నిరుద్యోగులు తిరిగే పరిస్థితి లేదు. హాస్టల్లో ఉన్న హాస్టల్కి వచ్చి కొడతా ఉన్నారు, స్టడీ హాల్ ఉన్న స్టడీ హాల్కి వచ్చి కొడతా ఉన్నారు. అసలు రోడ్ల మీద తిరిగే పరిస్థితి అశోక్ నగర్లో. ఎందుకంటే అక్కడ చేసి చేసి అయిపోయినాం, అన్యాయంగా కేసులు పెడతా ఉన్నారు, అన్యాయంగా కోర్టులు ఎక్కిస్తున్నారు, అన్యాయంగా అరెస్టులు చేసి జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడైనా సరే delhiకి వస్తే ఇక్కడ మెయిన్ మీడియా ఉంటుంది కాబట్టి delhiలో అడ్రస్ అయితే మా సమస్య కొంచెం తీరుతామని చెప్పేసి ఇక్కడ వరకు రావడం జరిగింది. కాబట్టి మీ ఇంత దూరం రావడం సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మీడియా వాళ్ళకు కూడా సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thank you.
Thank you. Right.
ప్రధాన కర్మ.